హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen. ఈరోజు మన కాశ్వి కిచెన్లో బియ్యపిండితోటి ఎంతో టేస్టీగా క్రిస్పీగా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియో అండి. ఈ స్నాక్స్ అనేది వర్షంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినా, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా స్నాక్స్ చేయండి అని అడిగినా కూడా ఈజీగా మీరు ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్స్ కోసం నేను ఇక్కడ 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసి ఆనియన్లో మిక్స్ చేయడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతాయి. దానివల్ల మనము పిండి వేసి కలిపేటప్పుడు ఎక్కువ వాటర్ అనేవి పట్టకుండా ఈ వాటర్తోనే మనకు పిండి అంతా బాగా కలిసిపోతుంది. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి స్నాక్స్కి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే జీలకర్ర కొద్దిగా, అలాగే రుచికి సరిపడా కారము, కొద్దిగా పసుపుని, మరి కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ దగ్గర ఉంటే కరివేపాకు అలాగే అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. సో ఇలా మూత పెట్టుకున్నా కదా, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి.
వాన పడలేదు, వాన పడలేదు, వాన పడలేదు, వాన పడలేదు.
ఒక ముప్పావు కప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. నేను తీసుకున్న ఆనియన్స్కి ముప్పావు కప్పు బియ్యం పిండి అయితే సరిపోయిందండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఆనియన్స్లో ఉన్న తడికే ఇది బాగా కలిసిపోతుంది.
వందలో రాత్రి రాత్రి.
లైట్గా వాటర్ అయితే వేసుకోండి, ఎక్కువ వాటర్ కూడా పట్టవు. లైట్గా వాటర్ వేసుకొని పిండి అంతా కూడా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా గట్టి పకోడాకు మనం ఎలా పిండి కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలండి పిండి అయితే. సో ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకొని మరో చేతికి వాటర్ అయితే తడి చేసుకొని ఇలా మనము వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా రౌండ్గా మనం షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి. మనం గారెలు ఎలా ప్రిపేర్ చేస్తాము ఆ విధంగా అనమాట. హోల్ అనేది పెట్టకండి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కడాయిలో పట్టేమైనా ఈ స్నాక్స్ అయితే వేసేసుకోండి. వేసిన వెంటనే కదపకోకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత టర్న్ చేసుకోండి రెండో వైపుకు. ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే మనకు రెడీ అయిపోతాయండి. ఇది నేను బియ్యపిండితో చేశాను కదా, మీరు కావాలంటే ఇందులోకి ఈ బియ్యపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి, లేదు అంటే మైదా పిండి అయినా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయండి నిజంగా. చాలా త్వరగా కూడా అయిపోతాయి స్నాక్స్ అనేవి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.